నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. బెండకాయతో చాలా రుచిగా ఉండే గుడ్లు పులుసు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం గుడ్లు పులుసు రకరకాలుగా చేసుకుంటాం, బెండకాయతో కూడా రకరకాల డిషెస్ చేసుకుంటాం కదా. ఇది ఈజీ ప్రాసెస్లో తక్కువ ఇంగ్రీడియంట్స్తో టేస్టీగా ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చూసేద్దాం ఒక్కొక్కటిగా. ముందుగా కడాయిలో 3 స్పూన్లు ఆయిల్ వేసుకుని, నేను ఆయిల్ కాస్త తగ్గించే వేస్తుంటానండి, కావాలంటే మీ ఇష్టం. కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, చిటికెడు కారం వేసుకుని బాగా గుడ్లు ఉడికించి ఘాట్లు పెట్టుకుని వేయించుకోవాలి. ఒక్కొక్కసారి ఘాట్లు పెట్టకపోతే ఏమవుతుందంటే పేలుతాయి గుడ్లు. వేయించేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇది అరటికాయ ఫ్రై అండి. ఇది కూడా డిఫరెంట్గా చేశాను, ఛానల్లో ఉంది చూడండి. ఇప్పుడు చింతపండు నానపెట్టుకోవాలండి. మనం తీసుకునే క్వాంటిటీకి నిమ్మకాయ చింతపండు వేడి నీళ్ళలో నానపెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఈ నూనెలోనే కాస్త పావు స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ ఆవాలు, చిటికెడు కన్నా కాస్త మెంతులు. ఈ మెంతులు, ఆవాలు, జీలకర్ర ఫ్లేవర్ సరిపోతుందండి. ఇంకెలాంటి మసాలాలు కానీ పౌడర్లు కానీ ఏమీ అవసరం లేదు. మన రుచికి సరిపడా కారం, పచ్చిమిరపకాయలు, ఒక్క లవంగా, ఒక్క ఎలాచి, ఆ రెండు కూడా స్మెల్ చాలా బాగుంటున్నాయి అన్నమాట. పులుసు ఊరే కొద్దీ కూడా వాటి ఫ్లేవర్ పడుతుంది. తాలింపులో కరివేపాకు, ఎండుమిర్చి, 4 వెల్లుల్లి రెబ్బలు వేగిపోయండి. ఇప్పుడు 3 ఉల్లిపాయలు, మనం తీసుకునే క్వాంటిటీకి 3 ఉల్లిపాయలు సన్నని తురుము కానీ కచ్చా పచ్చాగా కానీ వేసుకోండి. ఇవి కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఒక పెద్ద టమోటాని కట్ చేసి వేసుకోవాలి. నేను 6 బెండకాయలు తీసుకున్నానండి. ఇవి మనకు కావాల్సిన సైజులో కట్ చేసి ఇప్పుడు వేసేసుకోండి. ఒక 2 నిమిషాలు అలా మగ్గాలి. ఈ ఉప్పు కారాలు కూడా బెండకాయ లోపల వరకు పడతాయి కదా. బయట రూమ్స్ తీసుకుని వండుకునే పిల్లలు, కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి మన ఇంటి వంట మిస్ అవుతారు కదా. బయట రకరకాల రెస్టారెంట్లో రకరకాల ఫ్లేవర్స్, టేస్ట్లు దొరుకుతున్నాయి. కానీ మన రెగ్యులర్ వంటలు నా పిల్లలంటే పిల్లలు బయట వండుకునే వాళ్ళ కోసం చూపిస్తున్నానండి. మీకు ఇది కూడా రాదా అని అనుకోవద్దు. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు టమోటా కూడా వేసుకుని బాగా ఒక 10 నిమిషాలు మగ్గించుకోవాలండి. ఆ మగ్గటంలో కూర రుచి పెరుగుతుంది అన్నమాట. ఇది లో ఫ్లేమ్లోనే మగ్గించాలి. హై ఫ్లేమ్ పెట్టేసరికి మాడిపోతాయండి.
బాగా మగ్గిపోయినాయి కదా, ఇప్పుడు చింతపండు రసం తీసుకోవాలి. ముందుగా నానపెట్టి ఉంచుకున్న చింతపండు, పులుపు ఎక్కువ తినేవాళ్ళైతే కాస్త చిక్కగా తీసుకోండి, పులుపు తక్కువ తినేవాళ్ళైతే ఆల్రెడీ టమోటా కూడా వేసాం కదా, కాస్త ఎక్కువ పులుపు పట్టదు, చిన్న సరిపోతుంది. నచ్చినంత పులుసు వేసుకుని మరిగాక గుడ్లు కూడా వేసేసుకోండి. ఈ గుడ్లతో పాటు నచ్చిన వాళ్ళు చిన్న బెల్లం ముక్క, చిన్న ఉసిరికాయ అంత బెల్లం ముక్క కూడా వేయండి, ఆ టేస్ట్ వేరుగా ఉంటుంది. వేసుకుని లో ఫ్లేమ్లో అలా ఒక 15 మినిట్స్ దగ్గరికి ఈ బెండకాయ పులుసు అనేది మరీ సాంబార్లాగా పల్చగా ఉండే కన్నా గరిటెచారుగా ఉంటే చాలా టేస్ట్ బాగుంటుంది. నేను ఇది రెగ్యులర్గా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేసి చూడండి. నచ్చితే.